మాట్లాడతారు లేదో.
పెద్ద ఆయన వస్తున్నాడు, పోతున్నాడు. దానిపైన మీ అభిప్రాయం?
2 రోజుల నుంచి కడప గడపలో జరుగుతున్న మహానాడు ఎంతో అద్భుతంగా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో, లోకేష్ బాబు గారి సమక్షంలో అందరూ కార్యకర్తల పండుగలాగా ప్రతి కార్యకర్త గుండె చప్పుడు ఎక్కడున్నా ఎంతో మంది వచ్చారు, వేల మంది కార్యకర్తలు అక్కడికి వచ్చారు. రాని కార్యకర్తలు గుండె చప్పుళ్ళు కూడా వింటూ ఎంతో అద్భుతంగా సాగింది 2 రోజులు. ఈ రోజు మూడో రోజు బహిరంగ సభకి మా కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి ఇక్కడ 30 బస్సులు, 100 కార్లు వస్తున్నాయి. అదేవిధంగా నిన్న మొన్న ఆల్రెడీ మండల లీడర్లు, కార్యకర్తలు అందరూ కూడా అక్కడ ఉండడం జరిగింది. ఈ నాకు మొట్టమొదటిగా ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ మహానాడు, ఫస్ట్ మహానాడు ఇంత ఆర్గనైజ్డ్గా అడ్మినిస్ట్రేషన్ ఎట్లుందో ముఖ్యమంత్రి గారిది, అదే విధంగా ఆర్గనైజ్డ్గా ఈ మహానాడు కూడా జరగడం జరిగింది. అందులో ఎన్నో కొత్త విషయాలు, కార్యకర్తలకి ఏం కావాలో, నాయకుడు అనేవాడు ఎలా ఉండాలో దిశానిర్దేశం చేసిన ఒక గొప్ప నాయకులతో మనం కలిసి పనిచేస్తున్నాము అనే తృప్తి నాకు కానీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ ఇద్దరికీ అనిపించింది ఈ మహానాడు చూస్తే. కాబట్టి రాబోయే రోజుల్లో పార్టీ ఆస్తి అండదండలు నేటి యువతరమే అని చెప్పి లోకేష్ బాబు ఈరోజు ఈ మహానాడులో అంతా తానై తన భుజాల మీద కార్యకర్తల భారం ఎలాగైతే మోస్తున్నారో ముందుకు కూడా అదే విధంగా కార్యకర్తలను తీసుకెళ్తారు అని చెప్పి మేమందరము ఆశిస్తున్నాం.